Ground floor sir. Sir.
ఏదో మాట్లాడాలన్నారు.
సార్, నా కార్కి ఎక్కడో పోయింది సార్.
Baby, shut up. ఈయనెంత పెద్ద పోలీస్ ఆఫీసరో తెలుసా నీకు? ఆఫ్టర్ ఆల్ కార్ కిరిపోయిందని కంప్లైంట్ ఇస్తావా? Really sorry sir. Sir, I'm Anitha sir from QTV sir. బాంబేలో జరిగిన బాంబ్ బ్లాస్ట్ గురించి చిన్న స్టోరీ చేస్తున్నాను సార్. దాని గురించి మీరు ఇంటర్వ్యూ ఇస్తే బాగుంటుంది. 15 minutes sir, 15.
Sorry, wait wait. నా భార్యను మెడికల్ చెకప్ తీసుకొచ్చాను. I'm on personal visit. ఏదైనా ఉంటే ఆఫీస్కి ఫోన్ చేయండి.
Hi ma'am.
Hi.
Sir, మీ వైఫ్ చాలా అందంగా ఉన్నారు సార్. అమ్మాయా అబ్బాయా?
It's a secret.
Sir, మగ పిల్లాడైనా ఆడపిల్లైనా కంప్యూటర్ మాత్రం చదివించకండి సార్, ప్లీజ్.
7 months.